Warangal police commissioner Sanpreet Singh press meet. A C B అధికారుల పేరుతో ప్రభుత్వ అధికారులను బెదిరించి దోపిడీలకు పాల్పడుతున్న ఐదుగురు సభ్యుల ముఠా అరెస్ట్. పరారీలో మరో ముగ్గురు నిందితులను మీడియా ముందు హాజరుపరిచిన సిపి. ప్రధాన నిందితుడు శ్రీనివాసులు ఏపీ, తెలంగాణ, కర్ణాటక మూడు రాష్ట్రాల్లో పంతొమ్మిది మంది అధికారులను ఏసీబీ అధికారుల పేరుతో బెదిరించి దోచుకున్నట్లు గుర్తింపు. నిందితులు శ్రీనివాసులు, నవీన్, రవీంద్ర, మురళి, ప్రసన్న అరెస్ట్. నిందితులంతా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాలకు చెందిన వారిగా గుర్తింపు. నిందితుల వద్ద పదమూడు సెల్ ఫోన్లు, తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు స్వాధీనం. ఇప్పటి వరకు ఎనభై రెండు లక్షలకు పైగా దోచుకున్న ముఠా. మూడు రాష్ట్రాల్లో వివిధ నేరాల్లో ఏ వన్ శ్రీనివాస్ డెబ్బై ఎనిమిది కేసులు నమోదు.
అయితే ప్రొసీడ్స్ ఆఫ్ క్రైమ్ ఏదైతే ఉన్నాయో, డబ్బులు కానీ మనీ కానీ అవన్నీ కూడా వాడుకున్నారు వాళ్ళు. సో వాళ్ళ వాళ్ళ పేర్లు వచ్చేసి నవీన్ ఏ టూ అని ఉన్నాడు. ఆ, ఇతను కూడా అక్కడే బెంగళూరులోనే ఉంటాడు. Then ఏ త్రీ వచ్చేసి మంగళ రవీందర్, ఏ ఫోర్ వచ్చేసి మంగళ మురళి, then ఐదో అతని పేరు ప్రసన్న. ఆ, వీళ్ళందరూ కూడా బెంగళూరు ఆ, సంబంధించిన వాళ్ళు. అండ్ వీళ్ళతో పాటుగా ఇంకా కూడా ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ప్రజెంట్ మన దగ్గర లేరు, కానీ వాళ్ళని కూడా త్వరలోనే పట్టుకుంటాము.